అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈనెల 29న కొత్త అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే గ్రహణం అనేది అమావాస్య, పౌర్ణమి తిథులలో వస్తుంది. అలాగే ఈసారి కూడా రాబోయే అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వచ్చింది. అది కూడా కీడుతో వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్. అయితే ఈ అద్భుతమైన రోజున ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే గ్రహణ దోషాలు అన్ని కూడా పోతాయి. దిష్టి దోషాలన్నీ కూడా వెళ్లిపోతాయి. వారు చక్కగా జీవితాన్ని గడపగలుగుతారు. కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. గ్రహణంతో అమావాస్య వస్తుంది కాబట్టి దానికి చాలా శక్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ పిల్లలపై ఉండే గండాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వారికి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా మేము చెప్పిన విధంగా ఆచరించండి. నార్మల్గా మన పెద్దలు కూడా మనకు చెబుతూ ఉంటారు, అమావాస్య లేదా పౌర్ణమితో గ్రహణం కలిసి వస్తే పిల్లలకు కీడు జరుగుతుంది అని మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అది కూడా ఒక ప్రత్యేకమైన పద్ధతిలో మీ పిల్లలకు దిష్టి తీయాలి అంటే కొడుకు వంశోద్ధారకుడు పై ఉండే చెడు తొలగిపోవడానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి మేము చెప్పిన విధంగా చేసుకోండి. మీ పిల్లలు ఏదైనా దిష్టి దోషాలతో సిద్ధించే పరిహారం ఎలా చేయాలి? 29 పాల్గొన అమావాస్య రోజున సూర్యగ్రహణం రాబోతుంది. మొదటి సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం మార్చి 29 రాత్రి 6:20 ప్రారంభమైంది. ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా లేదా అనే విషయానికి వస్తే ఈ సూర్యగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతుంది. రాత్రిపూట మనకు సూర్యుడు కనిపించడు కనుక ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహానికి ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. కాని గ్రహణ ప్రభావం మాత్రం తప్పకుండా ఉంటుంది. అంటే పట్టు విడుపు స్నానాలు లేదు, ఆహారమీద దర్భగడ్డి వేయనవసరం లేదు, అలాగే దేవాలయాలు కూడా ఏమీ క్లోజ్ చేయరు, అవసరం కూడా లేదు. కాని గర్భిణీ స్త్రీలు మాత్రం గ్రహణ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. గ్రహణ సమయంలో అసలు బయటకు రాకూడదు. ఈరోజు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసుకోవడం వలన మీకు మంచి ఫలితం వస్తుంది. సంవత్సరం పొడుగునా అష్టైశ్వర్యాలు, మీ పిల్లల ఎదుగుదల బాగుండాలని, పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని, మీ పిల్లలు ఒకవేళ సంపాదిస్తూ ఉంటే వారికి దిష్టి దోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లు ఈ పరిహారం తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మీ పిల్లల మీద గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది, ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది.
ఈ గ్రహణం మగపిల్లలు కొడుకులు ఉన్నవారి యొక్క జీవితంపై ఎక్కువగా ప్రభావం చూపుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈరోజు మేము చెప్పే పరిహారం చేసుకుంటే రావడం జరుగుతుంది. అలాగే ఈ పరిహారం చేయడం వల్ల వారి జీవితం అనేది మారిపోవడమే కాకుండా వారికి ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. గ్రహణ విషకిరణాలు వెదజల్లుతూ ఉంటాయో అంటే గ్రహణం పట్టేటప్పుడు విషకిరణాలు భూమి మీదకు ప్రసరిస్తాయో ఆ కిరణాల ప్రభావం కూడా పిల్లలపై పడకుండా చక్కగా ఉండడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఈ గ్రహణం అమావాస్య శనివారం రోజు కావడం కూడా కొంచెం కీడుని కలిగిస్తుంది. దీనివలన మగపిల్లలకు కీడు జరుగుతుంది. కాబట్టి మగపిల్లలపై చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఈ పరిహారం చేయాలని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. గ్రహణం పూర్తయిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. తద్వారా పిల్లలపై ఉన్న చెడు దృష్టి, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మా పిల్లలు బాగా ఇబ్బంది పెడతారు, అన్నం తినరు, మారం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్లు ఏంటంటే ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా రాత్రి 10 గంటల తర్వాత మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. పిల్లల జీవితాలు మారిపోతాయి. పిల్లలకు ఉండే దిశదోషాలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కొంతమంది పిల్లల్ని చూస్తే కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు, పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు, వారి ఎదుగుదల బాగుండకూడదని కొన్ని ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి కూడా ఒకరకంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. వారికి తప్పకుండా మంచి అనేది జరుగుతుంది. అలాగే రకాల ఇబ్బందులను తొలగించుకోవడానికి అన్ని విధాలుగా కూడా బాగుపడడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈ పరిహారం ద్వారా మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుందని చెప్పవచ్చు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే మనం అన్నం వండుతాం కదా, సాయంత్రం వండుతారు కదా, అలా వండిన అన్నం నుంచి 3 ముద్దలు అన్నాన్ని తీసుకోండి. ఖచ్చితంగా అన్నంతోనే ఈ పరిహారం చేయాలి. ఇలా మనం సాయంత్రం పూట అన్నం వండుకున్న తర్వాత అందులో నుంచి 3 ముద్దలు అన్నాన్ని తీసుకోండి. దానితో పాటు మనకు ఒక కోడిగుడ్డు కూడా కావాలి. మనం ప్రత్యేకంగా చెప్పుకోవలసిన అవసరమే లేదు. కోడిగుడ్డు దిష్టికి చక్కగా పనిచేస్తుంది. గుడ్డిదో ఏ పరిహారం చేసిన మంచి ఫలితం వస్తుంది. పిల్లలకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అటువంటి అనారోగ్య సమస్యలను కోడిగుడ్డుతో తొలగించుకోవచ్చు. 3 ముద్దలు చేసుకోండి. అలా 3 ముద్దలు చేసిన తర్వాత ఒకటి వచ్చేసి ఎరుపు రంగులో ఉండాలి అంటే ఒక ముద్దకి కుంకుమ తెలపండి. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి పసుపుతో చేయండి. మూడవ ముద్దను తెలుపు రంగులో ఉంచేయండి. ఇలా ఈ 3 ముద్దలు తయారు చేసుకున్న తర్వాత ఒక కోడిగుడ్డును తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన ఖచ్చితంగా సర్కిల్ వేయాలి. ఆ సర్కిల్కి దిష్టిబొమ్మలాగా కళ్ళు పెట్టాలి. ఎందుకంటే కోడిగుడ్డుపై ఇలా వేస్తే మీ పిల్లలకు ఏదైనా సరే కొంచెం గాలి ఉన్న కొంచెం ధూళి ఉన్న పోతాయి. కనుక ఈ 3 ముద్దలను ఒక ప్లేట్లో పెట్టండి. ఈ 3 ముద్దల మధ్యలో కోడిగుడ్డును కూడా పెట్టండి. ఆ తర్వాత మీ కొడుకును ఒకచోట కూర్చోబెట్టి ముద్దలు పెట్టిన ఆ ప్లేట్తో దిష్టిలాగా తీయండి. 7 సార్లు సభ్య దిశలో 7 సార్లు చుట్టూ తిప్పండి. మీకు ఎంతమంది కొడుకులు ఉన్నా వారందరికీ కూడా ఒక్క ప్లేటుతోనే దిష్టి తీయాలి. తర్వాత ఈ అన్న ముద్దలని గుడ్డిని ఒక కవర్లో వేసేసి గుడ్డు పగలకుండా ఎవరు తిరగని ప్రదేశంలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. అంటే 4 దారులు కలిసే చోటు లేదా 3 దారులు కలిసే చోటలో రోడ్డు పక్కన పడేసి రావాలి. అలా పడేసి ఇంటికి వచ్చిన తర్వాత మీ పిల్లలకు కాళ్లు చక్కగా కడిగి వారి యొక్క దుస్తులను మార్చేయండి. అలాగే దిష్టి తీసిన వారు కూడా కాళ్లు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంటిలోపలికి వెళ్ళండి. ఇలా చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. అంటే మీ పిల్లలు ఇంతకుముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, వారి ఎదుగుదల ఎలా ఉంది, వారు ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేది మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ ఆచరించండి. ఇది చాలా నార్మల్గా అనుసరించే పరిహారం, ఎక్కడ కూడా లేదు. పరిహారానికి వాడుతున్నాం కాబట్టి బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఇది మన పూర్వీకులు చేసుకున్నాం పరిహారం. ఎవరైనా సరే ఈ పరిహారం చేయొచ్చు, ఎవరైనా సరే చేసుకోవచ్చు. మీ ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే మీరు దిష్టి తీస్తారు కూడా మార్చండి. వారికి ఎటువంటి చెడు జరగకుండా కాపాడుకోండి. కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.